నమస్తే, welcome to our channel. మనతో పాటుగా ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు. నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబ సంస్థ అయినటువంటి హెరిటేజ్ సంస్థ గురించే తిరుమల కల్తీ నెయ్యి కేసును కానివ్వండి, లడ్డు అంశాన్ని కానివ్వండి ప్రస్తావిస్తున్నారు అని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి? నిజంగానే చంద్రబాబు నాయుడు గారు దాని గురించే ప్రస్తావిస్తున్నారా? ఏం చెప్తారు మీరు?
అది మీరు నమ్ముతున్నారా? ఎప్పుడైనా చంద్రబాబు గారు అలాంటి కార్యక్రమాలకు ఎంకరేజ్ చేస్తారా? స్వార్థం కోసం ఏదైనా చేశారా ఆయన ఎప్పుడైనా? గత 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన ఎప్పుడు తప్పు చేయలే. ప్రతి ఒక్కళ్ళు ఎంతో కష్టపడి రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు. విధ్వంసమైన రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి ఆయన ఎంత శ్రమిస్తున్నాడో అందరికీ తెలిసిన విషయమే. ఎంత విధ్వంసమైందో గత ప్రభుత్వంలో మనం చూసాం. ఎంత కష్టపడితే ఒక రాష్ట్రం, విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి ఎంత కష్టపడాలో మనందరికీ తెలుసు, ప్రజలందరూ గమనిస్తున్నారు. అలాంటి సమయంలో పునర్నిర్మించాలంటే అన్నీ నాశనం చేశారు. రాజధానిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, పరిశ్రమలు రానియకుండా చేశారు, రోడ్ల పరిస్థితి అధ్వానంగా చేశారు. ఒక్క పని కూడా సవ్యంగా చేయలే. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఒక్కటి ముందుకు నడవల. హంద్రీనీవా అయితే సెట్టింగ్ వేశారు. ఇంత దుర్మార్గం చేసి వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారంటే చాలా ఆశ్చర్యకరమాట. హంద్రీనీవాలో ఒక రాత్రికి రాత్రి సెట్టింగ్ వేసి నెక్స్ట్ డే డ్యామ్ లేదంటే అది ఎంత వింత దుర్మార్గము. ఎవరైనా ఊహిస్తారు? ఈ ప్రపంచంలో ఎవరైనా అట్లా చేస్తారో? ఒక డ్యాముని టెంపరీగా ఒక సెట్ వేసి చూపిస్తారు ఎవరికన్నా? అలాంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతున్నారు ఆయన. నిత్యం శ్రమిస్తున్నారు ఆయన నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కూడా. అలాంటి సమయంలో తిరుపతి కూడా ప్రక్షాళన చేస్తానని చెప్పాడు ఆయన అధికారంలో రాకముందు. ఎందుకంటే లడ్డు నాణ్యత సరిగా లేదని భక్తుల నుంచి కంప్లైంట్స్ వచ్చినాయి 2022లో. సరైన వాసన రావట్లేదని, క్వాలిటీ సరిగ్గా లేదని, వారంలో బూజు పడుతుందని, రుచి కూడా సరిగ్గా తేడా వస్తుందని భక్తులు కంప్లైంట్ ఇస్తే అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఎంక్వైరీ ఆదేశించారు సిఎఫ్టిఆర్ఐకి. ఆదేశించిన తర్వాత దానికి నుంచి రిపోర్ట్ ఏమొచ్చిందో ఆయన ఎంక్వైరీ చేయలే. ఆ రిపోర్ట్లో ఆ నెయ్యిలో కల్తీ ఉందని రిపోర్ట్ ఉంది. అది మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పినప్పుడు రిపోర్టర్స్ అడిగారు, ఎంక్వైరీ చేసిన చైర్మన్ గారు ఎంక్వైరీ రిపోర్ట్లో ఏముందో చూడాలి కదా అంటే దానికి సమాధానం చెప్పలేకపోయాడు. అంటే అక్కడే ఆయన దొరికిపోయారు, వాళ్ళు కల్తీ నెయ్యి స్టార్ట్ అయిందని. 2019 నుంచి 2024 వరకు కల్తీ నెయ్యి సప్లై చేశారు. అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ శాసనసభ్యుల మీటింగ్లో మన శ్యామలరావు గారు ఈఓగా ఉన్న ఆయనకి డౌట్ వచ్చి లడ్డు నాణ్యత మీద ఆ శాంపిల్స్ని ఎన్డీడీబీకి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆనంద్కి పంపిస్తే దాంట్లో ఘీలో palm oil plus different chemicals, acetic acid, lactic acid, monoglycerides, beta carotene, ఇన్ని రకరకాల కెమికల్స్ గమనించి ఆ రిపోర్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే అది చూసి చాలా ఆశ్చర్యపోయి ఆ మీటింగ్లో ప్రస్తావించారు. చివరికి గత ప్రభుత్వంలో లడ్డూలో కూడా ఇలాంటివన్నీ కలిపారు అని ఆయన అన్నాడు అనమాట. యానిమల్ ఫ్యాట్ కూడా ఉంది అని కలిపి అన్నారనమాట. దాని మీద ఏం చేశారంటే ఎంక్వైరీ చేశారు సిట్, స్టేట్ గవర్నమెంట్. అప్పుడు అప్పటి చైర్మన్ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, స్టేట్ సిట్ మీద నాకు నమ్మకం లేదని. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ నుంచి ఇద్దరిని, మన స్టేట్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇద్దరిని, సిఎఫ్టిఆర్ఐ అని ఒకరిని, ఐదుగురు మెంబర్స్తో సిట్ ఫామ్ చేశారు 2024 సెప్టెంబర్లోనే. ఆ సిట్ 1 year 4 months బాగా స్టడీ చేసి సిట్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ సిట్ రిపోర్ట్లో ఏముందంటే, సిట్ రిపోర్ట్లు చాలా క్లియర్గా ఇప్పుడు రీసెంట్గా ఒక 10-15 డేస్ నుంచి కొన్ని వందల వేల మంది ఆ రిపోర్ట్ చదువుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆ రిపోర్ట్ మీద కరెక్ట్ సెంటెన్స్ టు సెంటెన్స్ చదివేశారు పబ్లిక్, మామూలుగా అనలిస్టులు, మీడియా, ప్రింట్ మీడియా అందరూ దాన్ని మొత్తం సిట్ అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలిసిపోయింది. ఆ సిట్ రిపోర్ట్ వచ్చి గవర్నమెంట్ స్టడీ చేయకముందే YCP social media, Sakshi paper, ఈ కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ దాంట్లో సిట్ రిపోర్ట్లో నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ లేదు అని రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు క్షమాపణ చెప్పాలి, భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు అని వాళ్ళు ఎదురుదాడి బిగించేశారు. అసలు ఈ రిపోర్ట్ పూర్తిగా చదివి దాన్ని అర్థం చేసుకునే లోపల ఇది బ్యాడ్ ప్రచారం చేసేసారనమాట. చేసేటప్పుడు తీరా చూస్తే అది ఆ 2019 నుంచి 2024 వరకు అసలు లడ్డులో వాడింది నెయ్యే కాదు, అది సింథటిక్ గీ అని క్లియర్గా రిపోర్ట్ వచ్చింది. యానిమల్ ఫ్యాట్ గురించి కూడా నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి పంపించారు శాంపిల్స్. పంపిస్తే వాళ్ళు ఏమన్నారు, 10% కంటే బిలో యానిమల్ ఫ్యాట్ ఉంటే మేము కనుక్కోలేము, మాకు ఆ ఇది లేదు, మేము ఇన్హౌస్ టెస్ట్లే చేస్తాము అని చెప్పారనమాట. దానికి వీళ్ళు యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పేశారు అని చెప్పారు. మళ్ళీ సిట్ రిపోర్ట్లో ఎన్డీపీ యొక్క రిపోర్ట్ కూడా ఉంది. ఎన్డీపీ రిపోర్ట్లో పాత రిపోర్ట్ అట్లాగే ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి. అది ఒక విషయం జరిగినప్పుడు పబ్లిక్కి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని చెప్పారు. సుప్రీంకోర్టు కూడా భక్తుల మనోభావాలతో తొందరపడి మాట్లాడకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు సిట్టు వేయకముందు అన్నారు. కానీ పబ్లిక్ ఆయన ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకుడు ఆయన ముఖ్యమంత్రి. అటువంటి ప్రజలకి ఏం జరుగుతుందో తెలియజేయాల్సిన బాధ్యత ఆయనకు ఉందన్నమాట. అందుకని ఆయన తెలియజేశారు. ఇప్పుడు సిట్ రిపోర్ట్లో లడ్లో వాడింది సింథటిక్ గీ అని తెలిసిపోయిన తర్వాత ప్రజలందరూ విస్మయం చెందారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాక తెలుగు పీపుల్, వారు ప్రపంచంలో ఉన్న తెలుగు పీపులే కాక భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా విస్తుపోయారనమాట. అది భక్తుల మనోభావాలతో వీళ్ళు చెలగాటం ఆడారని. ఈవెన్ నేషనల్ మీడియా కూడా దాని మీద దుమ్మెత్తి పోసేశారు. ఎందుకంటే సిట్ రిపోర్ట్ క్లియర్గా ఉంది. దానికి ఏమీ చేయలేక వాళ్ళు దొరికిపోయిన దొంగలు ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఆ సిట్ రిపోర్ట్లు కూడా 36 మంది మీద ఛార్జ్ షీట్ పెట్టారు. కానీ దాంట్లో కరుణాకర్ రెడ్డి పేరు కానీ, సుబ్బారెడ్డి పేరు కానీ, చెవిరెడ్డి పేరు కానీ, జగన్మోహన్ రెడ్డి పేరు కానీ ఎవరి పేరు లేవు. ఎందుకు లేవు అనేది అర్థం కాక మొన్న single man commission state government వేస్తున్నారనమాట. ఇంకా దాన్ని కన్స్టిట్యూట్ చేసినట్లేరు, ఇంకా పేరు రాల. ఈలోపు వాళ్ళు దొంగలు దొరికిపోయారు కదా, సింథటిక్ గీ వాడారు నెయ్యి లడ్డులో అనేది ప్రపంచానికి తెలిసిపోయింది. మన దొంగలు అనుకుంటున్నారు ప్రజలందరూ అని వాళ్ళు ఏం చేశారు, రీసెంట్గా టెండర్స్ కాల్ఫర్ చేస్తే ఏది ఇందాపూర్ డైరీ అని మహారాష్ట్రలో పూనాలో ఉందన్నమాట. చాలా పెద్ద డైరీ అది. ఇంటర్నేషనల్గా కూడా వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళు దగ్గర దగ్గర 5 million litres per day collect చేస్తారు మిల్క్. చాలా పెద్ద డైరీ అనమాట. ఇందాపూర్ డైరీ టెండర్ దక్కించుకుంది మన డిసెంబర్లో. వాళ్ళు టీటీడీకి నెయ్యి సప్లై చేయడం కోసం నందిని గీ వస్తుంది మనకి. నందిని గీ వాళ్ళు 695 వేస్తే వీళ్ళు 635 640 వేసారనమాట. స్వచ్ఛమైన నెయ్యి, క్వాలిటీ నెయ్యి ఇవ్వాలంటే అంత రేటు పెట్టుకోవాలనే ఉద్దేశంతో వేశారు. ఎవరైతే తక్కువ ధర కోట్ చేస్తారో వాళ్ళకి టెండర్ వచ్చింది. ఇప్పుడు ఆయన కొత్త విషయం ఏదో కనిపెట్టినట్టుగా ఇందాపూర్ గీకి హెరిటేజ్కి చాలా సంబంధాలు ఉన్నాయి. హెరిటేజ్ ఫుడ్ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ సంస్థ, ఆయనే డైరెక్ట్గా హెరిటేజ్ ఫుడ్ సప్లై చేస్తుందంటే జనం నమ్మరని త్రూ ఇందాపూర్ దాకా, అది ఇందాపూర్ అనేది ఫ్రాంచైజ్ డైరీ దీనికి అని చెప్పారనమాట. ఇది హెరిటేజ్ కంటే చాలా పెద్ద డైరీ అనమాట. అది
అంటే దీనిపైన హెరిటేజ్ సంస్థ కూడా క్లారిటీ ఇచ్చినట్టుంది కదా సార్.
1.7 మిలియన్స్ లీటర్స్ చేస్తుంది ఇది, అది 5 మిలియన్ చేస్తుంది. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది, పెద్ద డైరీ అది. దాంట్లో ఏంటంటే హెరిటేజ్ సంస్థలో డిఫరెంట్ ప్రోడక్ట్స్కి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్స్ తీసుకుంటారు. ఇప్పుడు ఇందాపూర్ డైరీకి వీళ్ళు చీజు, తర్వాత డిఫరెంట్ మిల్క్ పౌడర్స్, మనం ఇంకేంటి ఉన్నాయి కదా చీజు, గీ, ఇవన్నీ వాళ్ళు హెరిటేజ్ నుంచి తెచ్చుకుంటున్నారు. ఇందాపూర్ డైరీ నుంచి హెరిటేజ్ తీసుకుంటుంది అనమాట.
Okay sir.
ఏ సంస్థ నుంచి అయితే, ఏ డైరీ నుంచి అయితే ఏ ప్రోడక్ట్స్ అయితే తీసుకుంటారో వీళ్ళు లిస్టింగ్ కంపెనీ హెరిటేజ్. ఈ లిస్టింగ్ కంపెనీ కాబట్టి వాళ్ళు అక్కడ నోట్ చేయాలి, స్టాక్ ఎక్స్చేంజ్కి చెప్పాలి ఇలా మేము ఏ ఏ డైరీ నుంచి ఏ ఏ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాము అనేది. మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటారు, అది వెబ్సైట్లో పెట్టారు. ఈ ఇందాపూర్ డైరీ నుంచి మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ ఉంది పర్టికులర్ ప్రోడక్ట్స్కి, పన్నీరు, చీజు, మిల్క్ పౌడర్స్, ఇవన్నీ రకరకాల ప్రోడక్ట్స్ తెచ్చుకుంటున్నారు హెరిటేజ్ వాళ్ళు. అందుకని స్టాక్ ఎక్స్చేంజ్లో రిపోర్ట్ చేయాలి కాబట్టి ఎక్కడెక్కడ ఏ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారో మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ అంటారు అది. దాన్ని పట్టుకుని హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి లింక్స్ ఉన్నాయి, ఈ గీ అంతా హెరిటేజ్ దేను అని ఒక ఫాల్స్ ప్రాపగాండా చేస్తున్నారనమాట. అబద్ధాల పుట్టతో కంటిన్యూస్గా నిన్న నుంచి మొదలుపెట్టారు. కరుణాకర్ రెడ్డి మొదలుపెట్టి ప్రెస్ మీటు, సాక్షి మీడియాలో ముందు నొయ్యి వెనక గొయ్యి రకరకాలుగా రాస్తున్నారనమాట. దీనికి హెరిటేజ్ సంస్థ కూడా రిజాయిండర్ ఇచ్చింది. క్లియర్గా చెప్పారు వాళ్ళు, మాకు ఇందాపూర్ సంస్థకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సంబంధము లేదు, అది ఐడెంటిటీ, అది ఒక డైరీ, మాదొక డైరీ, ఆ డైరీ మాలో మాకు కాంట్రాక్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ ఉంది దాంట్లో, ఈ ప్రోడక్ట్స్కి, పర్టికులర్ ప్రోడక్ట్స్కి. అట్లా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ డిఫరెంట్ డైరీస్ నుంచి తెచ్చుకుంటున్నారు అనమాట వాళ్ళు. దాన్ని పట్టుకొని ఈ డైరీలన్నీ హెరిటేజ్ సంస్థ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చీఫ్ మినిస్టర్, ఆయనే కదా ఈ మొత్తం సింథటిక్ గీ నెయ్యి లడ్డులో ఉందని బయట పెట్టింది. కాబట్టి వాళ్ళు దొరికిపోయారు కదా, దొరికిపోయారు కాబట్టి ఎట్లా కొట్టా నెపం, ఎట్లా కొట్టా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అప్రతిష్ట పాలు చేయాలని ఇలాంటి వ్యవహారాల్లో అబద్ధాలు చెప్తా, ప్రెస్ మీట్లు పెడతా, సాక్షి పేపర్ కానీ, సాక్షి మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, వైఎస్ఆర్సీపీ మీడియా కానీ, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కానీ కొన్ని వందల వీడియోలు వస్తున్నాయి లాస్ట్ నైట్ నుంచి. అది చాలా ఆశ్చర్యకరంగా నీచంగా ఉన్నాయి అన్నమాట. ఒక మనిషిని బ్యాడ్ ప్రాపగాండా చేయటానికి ఇంత దారుణంగా ఒడిగట్టకూడదనమాట. అందుట్లో హెరిటేజ్ సంస్థ దగ్గర దగ్గర 90స్లో 92లో పెట్టినట్టున్నారు. అంటే దగ్గర దగ్గర 35 ఇయర్స్ నుంచి ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది. వాళ్ళు ఎక్కడైనా లోన్స్ తీసుకుని ఇండస్ట్రీ నడిపినా ఆ లోన్స్ ఎక్కడ పర్ఫెక్ట్గా పే చేసేస్తారు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ పర్ఫెక్ట్గా పే చేస్తారు. ఎక్కడ హెరిటేజ్ బల్క్గా సప్లై చేయరు దేనికి, ఏ గవర్నమెంట్ సంస్థకు కానీ దేనికి. వాళ్ళు కన్స్యూమర్ బేస్డ్, కన్స్యూమర్స్కి డైరెక్ట్గా ఇస్తారు. వాళ్ళు బల్క్గా ఎక్కడ సప్లై చేసిన దాఖలా లేవు ఈ 35 ఇయర్స్లో. అలాంటి హెరిటేజ్ సంస్థకి వీళ్ళు నీచాతి నీచంగా హెరిటేజ్ సంస్థను మాట్లాడుతున్నారు అనమాట. హెరిటేజ్ సంస్థ ఎప్పుడూ ఇంతవరకు తిరుపతి దేవస్థానానికి ఒక చుక్క నెయ్యి కూడా సప్లై చేయలే. ఇందాపూర్ డైరీ సప్లై చేసింది. Indapur dairy is a very big dairy after Amul and all, very big dairy in the country. Heritage is smaller than Indapur dairy. దీనికి అది ఫ్రాంచైజ్గా ఉండటం ఏంటి? ఫ్రాంచైజ్ అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నాళ్ళు ఫ్రాంచైజ్ తీసుకుంటారు. ఇది 1.7 million litres per day Heritage. అది క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తుంది, మంచి పేరు ఉంది దానికి. ISO 2001 ఉంది. మామూలుగా 2000 ఉంటాయి అన్నిటికీ, హెరిటేజ్కి 2001 ఉందన్నమాట. ఇంకా క్వాలిటీలో హైయర్ లెవెల్స్. అట్లా హెరిటేజ్ సంస్థకి మంచి క్రెడిబిలిటీ ఉంది. హెరిటేజ్ సంస్థకి దాని యొక్క రిప్యుటేషన్ చెడగొట్టడానికి, దాని కస్టమర్స్ని మిస్లీడ్ చేయడానికి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారనమాట. హెరిటేజ్ సంస్థ నెయ్యి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ఇందాపూర్ డైరీకి ఇప్పించడం కోసమే ఈ లడ్డూను సింథటిక్ గీ ఇష్యూ బయటకు తీసుకొచ్చారు అనేది. ఎక్కడన్నా దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? టెండర్స్ పిలిచారు, టెండర్స్లో క్వాలిఫై అయ్యారు, L1గా వచ్చారు ఇందాపూర్ డైరీ వాళ్ళు. వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంది, అన్ని పారామీటర్స్ దాంట్లో ఫుల్ఫిల్ చేశారు వాళ్ళు. ప్రతి పారామీటర్ ఫుల్ఫిల్ అయింది ఇందాపూర్కి. అందుకని వాళ్ళు తక్కువ రేటుకు వస్తుంది, రీజనబుల్గా రేటుకు ఉంది. వాళ్ళు అంటే ఏంటంటే ఇటువరకు 300కి ఇచ్చారు, ఇప్పుడు 635కి ఎట్లా అంత రేటు ఒక్కసారి 3 టైమ్స్ పైన ఎట్లా పెంచారు అంటున్నారు అనమాట. ఆ రేట్ ఎప్పుడు, that is in 2013 14 నుంచి 19లో 2015 అనుకున్నా, అంటే 11 years అయిపోయింది. ఇన్ఫ్లేషన్లో 11 yearsలో ఎంత రేట్లు పెరుగుతాయి? ఇన్ఫ్లేషను 635 is a very reasonable price అనమాట. అది ధార్మిక కార్యక్రమానికి, పరమాత్ముడికి చెందిన కార్యక్రమం కాబట్టి, అది పవిత్రమైంది కాబట్టి వాళ్ళు కూడా ఇందాపూర్ డైరీ వాళ్ళు కానీ ఎనీ డైరీ, మంచి డైరీ, మంచి భావాలు ఉన్న డైరీ వాళ్ళు కొంచెం రీజనబుల్ ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తారు. అందుకని టీటీడీకి ఇస్తే మాకు పుణ్యం వస్తుంది, మాకు వేరే బిజినెస్ కూడా చక్కగా జరుగుద్ది అనే ఉద్దేశంతో అట్లా బోలేబాబా డైరీ లాగా కాదు, అదంతా చాలా పెద్ద స్కాము. ఇప్పుడు ఇంత జరిగితే ఇన్ని డైరీలు, ఇంత డైరీలు ఇన్ని అవకతవకలు జరిగిన తర్వాత కూడా ఇంత ప్రెస్ మీట్లు పెట్టి ఇంత చండాలంగా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం నుంచి ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎవరు ఇంతవరకు దాని గురించి ఖండించలే. సోషల్ మీడియా ఎంతసేపు ఫైట్ చేస్తుంది, ప్రజలు ఎంతసేపు ఫైట్ చేస్తారు? ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ కేవలం ఈ ఇందాపూర్ డైరీ గురించి, హెరిటేజ్ యొక్క దీన్ని పేరుని చెడగొట్టే దాని గురించి కూడా, ఎందుకంటే క్లియర్గా ఉంది అది. Indapur dairy is completely different from Heritage dairy. దాని అసోసియేషన్ ఏంటంటే కాంట్రాక్టు, మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఏది పన్నీర్కి, చీజ్కి, సమ్ మిల్క్ పౌడర్కి, సమ్ ప్రోడక్ట్స్, నాకు ఈటీసీ సమ్ ప్రోడక్ట్స్కి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాళ్ళు దగ్గర తీసుకుంటారు. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నారంటే ఇది స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయిన కంపెనీ, ఇందాపూర్ లిస్టెడ్ కంపెనీ కాదు, అది ప్రైవేట్ కంపెనీ. అందుకని దీంట్లో ఈ క్వాలిటీ విషయంలో ఎక్కడ టీటీడీ కాంప్రమైజ్ అవ్వట్లా. ఇప్పుడు కూడా నిందలేయాలనే చూస్తున్నారు. మీరు 635కి ఎట్లా ఇస్తారు, దీంట్లో క్వాలిటీ ఉందని గ్యారంటీ ఏంటి? చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్కి త్రూ ఇందాపూర్ డైరీ ద్వారా టీటీడీకి సప్లై చేస్తున్నాడు అని ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నారు, భక్తుల్ని మిస్లీడ్ చేస్తున్నారు, కస్టమర్స్ని, హెరిటేజ్ కస్టమర్స్ని మిస్లీడ్ చేస్తున్నారు, వాళ్ళ బిజినెస్ దెబ్బకొట్టేటట్టు బిజినెస్ ఇది చేస్తున్నారు. అందుకని వాళ్ళు డిఫమేషన్ కేసు వేయొచ్చు అనమాట. దీని మీద డిఫమేషన్ కేసు వేస్తామని కూడా రిజాయిండర్లో ఇచ్చారు, సాక్షికి రిజాయిండర్ ఇచ్చారు. సాక్షి లాంటి పేపర్కి ఎటు రిలయబిలిటీ లేదు, క్రెడిబిలిటీ లేదు. ఎందుకంటే 2019 ఎలక్షన్ ముందు వివేకానంద రెడ్డి హత్య జరిగింది. హత్య జరిగిన తర్వాత నెక్స్ట్ డే ఫుల్ పేజీలో ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి నారాసుర చరిత్ర అని రాశారు. ఏమైంది? అటువంటి క్రెడిబిలిటీ గల సాక్షి పేపరు మిస్లీడ్ చేయడానికి పనికొస్తారు. కరుణాకర్ రెడ్డి ఆయన ఒకసారి టీటీడీ చైర్మన్ చేశాడు, ఒకసారి రెండుసార్లు చేశాడు. మరి అటువంటి ఆయన ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఎలిగేషన్స్ చేస్తున్నారన్నమాట. ఇలా ఎలిగేషన్స్ చేసే వాళ్ళని మనం ఊరుకోవచ్చా? ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నమాట. ప్రభుత్వం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రూఫ్స్ లేకుండా, ఏ ఆధారం లేకుండా, ఏ బేస్ లేకుండా ఒక ఎలిగేషన్ పొలిటికల్గా చంద్రబాబు నాయుడు గారు నిజాయితీపరుడు కాబట్టి ఆయన ఎట్లాగొట్ట పబ్లిక్లో బదనాం చేయాలని, ఈ ప్రయత్నం అంతా ఉందన్నమాట. ఇంత సోషల్ మీడియా, ఇంత సాక్షి పేపరు, ప్రెస్ మీట్లు, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, వాళ్ళకి చెందిన పీపుల్ అందరూ ఒక దాడి చేస్తున్నారనమాట హెరిటేజ్ మీద. హెరిటేజ్ మీద దాడి అంటే ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ కంపెనీ అది, మరి చంద్రబాబు గారి బ్రెయిన్ చైల్డ్ అది. దాని మీద దాడి చేశారంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి బ్యాడ్ నేమ్ వచ్చినట్టే కదా అది, ఆయన కావాలని చేసినట్టుగానే అనుకుంటున్నారు కదా. అది తప్పు అని చెప్పి రిజైండర్ ఇచ్చారు వీళ్ళు. మేము ఎప్పుడు ఎవరికి గీ సప్లై చేయలేదు, ఎవరికి బల్క్గా సప్లై చేయము, మేము ఎవరి దగ్గర తీసుకోము, మేము ఎవరికి ఇవ్వము. కన్జ్యూమర్స్కి డైరెక్ట్గా ఇస్తారు, అది బల్క్గా ఇవ్వరు అనమాట. దాని హెరిటేజ్ బ్యాక్గ్రౌండ్ చెప్పాం మీకు. ఇప్పుడు ISO 2001 ఉంది కంటిన్యూస్గా అని చెప్పాం. హై క్వాలిటీ గీ ఉంటుంది వాళ్ళకి, any product is high quality. అటువంటిది వాళ్ళు ఏదో కాంట్రాక్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు వెబ్సైట్లో పెట్టుకున్నారు వాళ్ళు. అదేమన్నా మోసం చేయడం కాదు, ఓపెన్గా వెబ్సైట్లో పెట్టారు. అదేదో పెద్ద క్రైమ్ అన్నట్టుగా వెబ్సైట్ తీసుకొచ్చి టీవీలో ఇట్లా వెబ్సైట్ చూడండి, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇందాపూర్ డైరీ దగ్గర వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఉంది, యూనిట్ ఉంది అని మిస్లీడ్ చేస్తున్నారు అన్నమాట. బేస్లెస్ ఎలిగేషన్స్ ఇవన్నీ. కాబట్టి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే హెరిటేజ్ ఇందాపూర్ ద్వారా నెయ్యి సప్లై చేస్తుందని ఎలిగేట్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి వేరే దారి లేదు, వాళ్ళు తప్పు చేశారని తెలిసిపోయింది. ఎందుకంటే సింథటిక్ గీ అని క్లియర్గా సిట్ ఇచ్చింది, వాళ్ళకి వేరే దారి లేదు, డెస్పరేట్, they are desperate అనమాట. అందుకని ఏదో ఒకటి పొలిటికల్గా బురద చల్లటానికి చేస్తున్నారు. ఆ బురద మనం కడుక్కోలేక ఇబ్బంది పడుతున్నాం ప్రజలందరూ. లేకపోతే సామాజికంగా ఆంధ్రప్రదేశ్ బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఏంటి ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి, ఆయన ఎంతో కష్టపడి ఇప్పుడు చూడండి, రేపు 19వ తారీఖు ఎన్విడియా ఏఐ వస్తుంది, ఏఐ ఎన్విడియా వాడు ఏఐ యూనివర్సిటీ పెడుతున్నారు. మళ్ళీ వీళ్ళు కూడా ఇది బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది, అది కూడా మొత్తం బిగిన్ చేయబోతున్నారు నెక్స్ట్ వీక్లో. ఒకటే ఏంటి, మొన్న రీసెంట్గా క్వాంటమ్ వ్యాలీ శంకుస్థాపన అయిపోయింది, అక్కడేమో టీసీఎస్ పనిచేస్తుంది, కాగ్నిజెంట్ పనిచేస్తుంది, యాక్సెంచర్ రాబోతుంది, ఎన్నో రకాలు చెప్పుకుంటూ పోతే 23 లక్షల కోట్లు ఎంఓఎస్ అయినాయి. ప్రాక్టికల్గా దగ్గర దగ్గర 7 to 8 lakhs ground అవడానికి రెడీగా ఉన్నాయి. ఇంత వర్క్ జరుగుతుంది. ఒకేపు ఈ తిరుపతి ప్రక్షాళన జరుగుతుంది, ఒకేపు అమరావతి రన్ చేస్తున్నారు, ఒకేపు పోలవరం అయిపోవస్తుంది 1 ఇయర్లో. ఇన్ని రకాలుగా ఆయన ఇన్ని రకాలుగా వర్క్ చేస్తుంటే ఒక కంపెనీ తీసుకురావటం ఎంత కష్టమమ్మా. అది ఇంటర్నేషనల్ గూగుల్ డేటా సెంటర్ తీసుకురావాలంటే 1 ఇయర్ కష్టపడ్డారు లోకేష్ బాబు గారు. మరి గూగుల్ డేటా సెంటర్ అంటే 1,30,000 కోట్లు, అట్లాగే ఎన్టీపీసీ గ్రీన్ 1,80,000 కోట్లు, అట్లాగే ఆర్సెల్ఆర్ మీటర్ 1,30,000 కోట్లు, అన్ని కోట్లు. రిలయన్స్ సిబీజీ రిలయన్స్ 500 యూనిట్లు 65,000 కోట్లు, టాటా పవర్ 49,000 కోట్లు.
సెమీ కండక్టర్స్ సెంట్రల్ గవర్నమెంటే ఒక యూనిట్ మనకి అలాట్ చేసింది. అటు రెన్యూ ఎనర్జీ అంటే రెన్యూవబుల్ ఎనర్జీ చేసే కంపెనీ, అది 1,00,000 కోట్లు పెడుతుంది. డేటా సెంటర్స్ కూడా రిలయన్స్ కూడా పెడుతున్నారంట 1 lakh crores. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఒక్క సంవత్సరంన్నరలో ఇంత ప్రగతి సాధించిన చంద్రబాబు గారు ఒకవైపు దాంట్లో ఉంటే చంద్రబాబు గారి మీద బురద జల్లిన వాళ్ళని ఏం చేయాలి? తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు ఏం చేయాలి? ఆయన సొంత కంపెనీ, అది సొంత కంపెనీ యొక్క ఇమేజ్ని దెబ్బకొట్ట, రిప్యుటేషన్ని దెబ్బకొట్టడానికి చేశారు కాబట్టి వాళ్ళ మీద డిఫమేషన్ కేసు కంపల్సరీగా వేయాలి. గవర్నమెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాలి. ఏది పడితే అది మాట్లాడటం, అక్కడ ఏమీ లేని దానికి ఉందని చెప్పటం, సరిగ్గా తెలుసుకోకుండా వేరే ఛానల్స్ వాళ్ళు కూడా దాన్ని ప్రసారం చేయటం, దాని గురించి అసలు క్లియర్గా సబ్జెక్ట్ తెలుసుకోకుండా మాట్లాడితే ఒక సంస్థ యొక్క రిప్యుటేషన్ పోతుంది కదా. అసలు ఏం జరిగింది, అసలు ఇందాపూర్ డైరీ అంటే ఏంటి, హెరిటేజ్ ఏంటి, హెరిటేజ్ ఏం చేస్తుంది, ఇందాపూర్ ఏం చేస్తుంది, దీనికి దానికి లింక్ ఏంటి, దీనికి దానికి లింకే లేదు. హెరిటేజ్కి ఇందాపూర్ లింకే లేదు, except getting some products from Indapur. అదేంటి నేను ఇందా చెప్పింది ఏంటమ్మా, cheese, paneer, some milk powders, ఇవన్నీ అవి తెచ్చుకోవటం కోసం స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్లో ఉన్న కంపెనీ అది. అందుకని ఇవన్నీ వాళ్ళ ఫార్మాలిటీస్ అనమాట. అందుకని కాంట్రాక్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ చేసుకున్నారు అది. అందుకని అది కూడా వాళ్ళ యొక్క వెబ్సైట్లో లిస్టింగ్ ఇది పెట్టుకున్నారు. అది ఓపెన్ ఇదే, అదేదో దొంగ దొరికినట్టుగా ఇదేదో దొరికింది వీళ్ళు వెబ్సైట్లో చూసాం మేము, వెబ్సైట్ అది ఓపెన్ డాక్యుమెంట్, అది ఎవరైనా చూసుకోవచ్చు. అదేదో వీళ్ళు దొంగతనం చేసినట్టుగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి మీద బ్లేమ్ చేస్తున్నారు. అసలు సింథటిక్ గీ సప్లై చేసి ప్రజల మనోభావాలు తాడుకుని పాపం చేసి, భయంకరమైన పాపం చేసి వాళ్ళకి ఎన్ని కఠిన శిక్షలైనా వేయచ్చు ప్రభుత్వం ద్వారా. అసలు రియల్గా మాట్లాడితే భగవంతుడే వాళ్ళకి శిక్ష చేస్తాడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.